హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మీకు మగ్గం వర్క్ hangings ఏ విధంగా కూర్చోాలో చూపిస్తానండి. ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే, నేను ఫస్ట్ టైం నాకు తెలియదు ఎలా కూర్చోాలన్నమాట. యూట్యూబ్ కూడా చూడలేదు. ఇలాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు నేను ఏం చేశానంటే, గమ్ ఉంటుంది కదా, గమ్ముతో సేమ్ ఈ విధంగా కట్ చేసి మొత్తం జాయిన్ చేశాను అనమాట. మొత్తం క్లాత్ అనేది గమ్ అంటించి లోపలికి దొబ్బేసి రెండు కనిపిస్తే కూర్చోడానికి బాగా ఈజీగా ఉంటుందని అలా ట్రై చేశాను. కానీ బాగానే ఉంది అనుకున్న ఐడియా, బాగా చేయొచ్చు అనుకున్నాను. కానీ కూర్చేటప్పుడు కనిపించిందండి అసలు. అది మనము క్లాత్ గమ్ అంటించేసరికి గట్టి పడుతుంది కదా, సూదితో అస్సలు కూర్చోడానికి రాలేదండి. చాలా టైట్గా ఉంటుంది. మనం చిన్న సూదితో కూర్చాలి కదా, చాలా కష్టపడ్డాను. అందువల్ల అంత ప్రెజర్ అంత కష్టం లేకోకుండా నేను డైరెక్ట్గా ఈ విధంగా ట్రై చేస్తానండి. మనం కూర్చేటప్పుడు ముడి పడుకుంటూ కూర్చుకుంటూ వచ్చినామంటే అది గొలుసు కుట్టులా వస్తుందన్నమాట. సేమ్ మగ్గం వరకు మనం గొలుసు కుట్టేస్తారు కదా, ఆ విధంగా. అందుకే ఈ విధంగా ట్రై చేశాను. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.